నా పేరు సిల్వేర్ కుమారు, మాది వీరవెల్లి గ్రామం, భువనగిరి మండల్, యాదాద్రి డిస్టిక్. నాకు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒకటే విడతల రుణమాఫీ అయిపోయింది బ్యాంక్లో లోన్ ఉంటే.
ఎంత అయింది మీకు రుణమాఫీ?
81,000 చిల్లర ఉంటే పూర్తిగా ఒకే విడతల మాఫీ అయిపోయింది.
పాస్బుక్ ఇచ్చారా మీకు?
పాస్బుక్ మాకు ఇచ్చేసిరు. తర్వాత రేషన్ కార్డులో ప్రాబ్లం ఉండే మా పిల్లలను జాయిన్ చేయడానికి, అవి అప్పుడు కాలేదు. ఈ ప్రభుత్వం వచ్చింది, ప్రజాపాలన పెట్టగానే ఎమ్మటే పేరు పిల్లలు ఎక్కేసినాయి. తర్వాత ఇప్పుడు సన్న బియ్యం కాంగ్రెస్ ఇవ్వడం జరుగుతుంది. సన్న బియ్యం వేయడం వల్ల మనం బయట వేలకు వేలు పెట్టి సన్న బియ్యం కొనుక్కొని తినలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళం. ఇవి కంటిన్యూగా ఇట్నే ఇవ్వడం వల్ల సన్న బియ్యం తినలేని, కొనుక్కొని తినలేని వాళ్ళం ఇప్పుడు సన్న బియ్యం తినే అదృష్టం కలిగింది ఈ ప్రభుత్వం వల్ల. ఇంకా వేరే విడత పనులలో కూడా ఏ దాంట్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చురుగ్గానే ఉంటుంది, అన్ని విషయాలలో అందుబాటులోనే ఉంటుంది. నాకు ప్రమాదవశాత్తు ఇక్కడ ఇల్లు ఉండే.
ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
కుంభం అనిల్ కుమార్ రెడ్డి సార్.
మీకు అందుబాటులో ఉండా?
ఎప్పుడు ఆయన పదవిలోకి రాకముందు నుంచే ప్రజలకు అందుబాటులో ఉండేది. ఇప్పుడైతే నిత్యం ఇన్ఫర్మేషన్ ఇస్తే విత్ ఇన్ సెకండ్ల ఏదంటే అది చేస్తున్నాడు.